BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అందరి జీవన విధానంలో యోగా ఒక భాగం కావాలి. అన్ని విద్యాలయాల కరికులంలో యోగా తప్పనిసరి చేయాలి. జిల్లా వ్యాప్తంగా ఆరు వేల రెండు వందల ప్రాంతాల్లో పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవ నిర్వహణ. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. యోగా ద్వారా సమాజంలో సానుకూలత, ఆరోగ్యకర దృక్పథం అలవాటవుతుందని, యువత సామాజిక రుగ్మతల నుండి బయటపడాలి. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుపతి. అందరి జీవన విధానంలో యోగా ఒక భాగం కావాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఎస్వి యూనివర్సిటీ తారకరామ స్టేడియంలో ఏర్పాటు చేసిన పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమంలో జిల్లా S P Harshavardhan Raju, joint collector Shubham Bansal, Tirupati S V Vedic university vice ఛాన్సలర్లు ఆచార్య అప్పారావు, సదాశివమూర్తి, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, డిఆర్ఓ నరసింహులు, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, పర్యాటక శాఖ ఆర్డీఓ రమణ ప్రసాద్, వివిధ యూనివర్సిటీలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు అధిక సంఖ్యలో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. తొలుత యోగా కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వాలన చేసిన జిల్లా కలెక్టర్తో పాటు ముఖ్య అతిథులు ప్రారంభించారు. కార్యక్రమ అనంతరం జిల్లా కలెక్టర్ యోగాంధ్ర సెల్ఫీ పాయింట్ వద్ద సెల్ఫీ దిగారు. ఈ కార్యక్రమంలో పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ registrar professor Rajani, S V university registrar professor Bhupathi Naidu, S V agriculture college N S S C E O doctor Madhusudan Reddy, S V veterinary university N S S C E O doctor Shwetakanth, S V Vedic university registrar doctor Bhaskarudu, Sri Padmavathi medical college principal doctor Nagaraj, Mohan Babu university L O Harichandra Prasad, Narayana college D G M Kondalarao, Sri Chaitanya కాలేజీల A G M Prasad, S V medical college principal doctor Ravi ప్రభులతో పాటు వారి యూనివర్సిటీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి, డిఎస్పీలు రామకృష్ణాచారి, భక్తవత్సలం, చంద్రశేఖర్, రవికుమార్, చెంచుబాబు, శ్రీనివాస్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
I request you, మనకి ర్యాగింగ్ వీటి మీద కూడా యూనివర్సిటీస్, కాలేజెస్ దృష్టి పెట్టాలి. ఎందుకంటే ర్యాగింగ్ భూతం అనేది మనందరం దాన్ని దూరంగా పెట్టాలి. చాలా మంది పిల్లలు, సెన్సిటివ్గా ఉన్న పిల్లలు దాని బారిన పడుతున్నారు. సో సీనియర్స్ అందరూ కూడా ఒక ఫ్రెటర్నిటీ, ఒక బ్రదర్లీహుడ్ రిలేషన్షిప్ లో మీరు జూనియర్స్ ని చూడాలి. ఇప్పుడు ఈ జనరేషన్ ఫేస్ చేస్తున్నటువంటి most difficult college management, university management, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి యోగా చేరాలంటే that is only possible because of you.
Day of yoga celebrate చేసుకున్న చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో యుఎన్ఓలో చాలా గ్రాండ్ వేలో from May twenty first onwards up to June twenty first one month పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం కార్యక్రమాలు ఈ యోగాలో ప్రజలందరూ పార్టిసిపేట్ చేసినందుకు మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు. And this is required for everyone for maintenance of physical health, mental health and also the spiritual health. So ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వడానికి ఈ యోగా అనేది చాలా మంచి మార్గము.
మనకు యోగా అనేది మన దేశంలో చాలా పురాతనంగా పౌరాణికాల నుంచి కూడా వస్తుంది. అటువంటి యోగాని మన పురాణ కాలంలో కూడా ఇదొక లైఫ్ స్టైల్, అంటే జీవనంలోనే మన జీవితంలోనే మొట్టమొదటిగా మనము ఒక ఎక్సర్సైజ్ లాగా అనుకుంటాం. కానీ ఈ యోగా అనేది బాడీ, మైండ్ అండ్ బ్రెత్ మూడింటిని సమన్వయం చేసుకొని మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ యోగా మరి ఎన్నో జబ్బులు కూడా పనిచేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. మరి అందరూ కూడా పాల్గొన్నటువంటి పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ఒక ఉద్యమం లాగా, ఇది ఒక యాగం లాగా అందరూ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా దీన్ని చేస్తూ వచ్చాము. అండ్ ఈరోజు నిజంగా ఇంతమంది మన తారక రామారావు స్టేడియంలో కలవటము, ఈ విధంగా మన యోగాలో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా ఒక చారిత్రాత్మకమైన విషయం. ఇది ఈ విధంగా సాధ్యం కావటానికి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా వివిధ శాఖలను అందరినీ కూడా సమన్వయపరుచుకొని ఈ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం. అండ్ ఈ విషయంలో భాగస్వాములైనటువంటి మన వైస్ ఛాన్సలర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక జిల్లా యంత్రాంగం తరపు నుంచి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అండ్.
జీవితాన్ని గడపడానికి అవసరం. అందుకే తల పైకి తీసుకువెళ్ళండి, అరచేతులు బయట వైపుకి. శ్వాస వదులుతూ కిందకి తీసుకుని రండి. శ్వాస వదులుతూ శరీరాన్ని కుడివైపుకి తిప్పండి. వదులుతూ శరీరాన్ని ఎడమ వైపుకి తిప్పండి. భుజంగాసనం. ఈ ఆసనం ఒత్తిడిని తగ్గిస్తుంది, పొత్తి కడుపులోని కొవ్వును తగ్గిస్తుంది. ఇక్కడ నుంచి మనము అర్ధ ఉష్ట్రాసనం స్థితిని తీసుకుందాం. పీల్చి వదలండి.
శ్వాస పీల్చర్, హెర్నియా, గుండె సంబంధిత రోగులు. శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకు వచ్చి మసలు పీల్చి వదలండి. పైకి తెచ్చి మీ కాళ్లను నేల మీదకి తెచ్చి విశ్రమించండి. ఇప్పుడు ఎడమ నాసిక నుంచి నెమ్మదిగా శ్వాస పీల్చండి. ఒకడు కుడి నాసిక నుంచి నెమ్మదిగా శ్వాస పీల్చండి. ఇలాగే నెమ్మదిగా కొన్నిసార్లు కొనసాగ పైన ఉన్న అరచేతులు తొడల మీద ఆకాశం వైపు.
మీ శరీరాన్ని గౌరవించండి. విశ్రాంతి చేసుకోండి. సుఖినో. మీలోని భావనలు గమనించండి.
మానసిక స్థితిలో ఉండ మరియు సామరస్యాన్ని పెంపొందించడానికి వృత్తిలో సమాజానికి మరియు ప్రపంచానికి నా
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ఆరు వేల రెండు వందల లొకేషన్స్లో తొమ్మిది నుంచి పది లక్షల మంది జనాలతో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఊరు వాడ, విలేజ్ సెక్రటేరియట్, వార్డు సెక్రటేరియట్, మండల్ హెడ్ క్వార్టరు, స్కూల్స్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా సుమారుగా మూడు వేలకు పైచిలుక స్కూల్స్లో అక్రాస్ ఆల్ ఏజ్ గ్రూప్స్ ఈరోజు యోగా మనము యోగాసనాలు చేయడం చేసుకోవడం. ఒక నెల రోజుల్లో యో యోగాంధ్ర క్యాంపెయిన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా యంత్రాంగానికి మొత్తం ఇచ్చున్నారు. The Yogandhra క్యాంపెయిన్లో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, యోగా మాస్టర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములై యోగాని ప్రతి గడప వద్దకు తీసు తీసుకెళ్ళగలిగాము. పది లక్షల మందిని మనము రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళందరికీ కూడా యోగా మీద అవేర్నెస్ కల్పించి ట్రైనింగ్ చేసి యోగాని ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక డైలీ రొటీన్ లాగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంతటితో ఆగకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతిరోజు యోగా ప్రతి మన దినచర్యలో భాగంగా అవ్వాలనేది మా ఒక తపన. దీన్ని మనము ప్రతి నెల కూడా ఈ క్యాంపెయిన్ ఇట్లానే ముందుకు సస్టైన్గా తీసుకెళ్తామని మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా కోరుకుంటున్నాం. దీంట్లో ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా పాలు పంచుకుంది. మన జిల్లాలో పద్నాలుగు స్టేట్ అండ్ నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క media personnel, print and electronic media ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ప్రమోట్ చేశారు. ఇంకా పది లక్షల మందికే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మనము యోగా తీసుకెళ్లాలనేది మా తపన. ఈరోజు కూడా తిరుపతిలో గౌరవ ప్రధానమంత్రి గారు, వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున సుమారుగా ఐదు లక్షల మందితో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో పెద్ద ఎత్తున చేయబోతున్నారు. ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సెట్ చేద్దామని కూడా అక్కడ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన జిల్లాలో కూడా ఈరోజు సుమారుగా పది లక్షల మందితో చేస్తున్నాము. తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో తారకరామ స్టేడియంలో పదివేల మంది పదివేల మందితో ఈరోజు చేస్తున్నాం. దానిలో ముఖ్యంగా పద్నాలుగు యూనివర్సిటీస్ నుంచి వచ్చిన పిల్లలందరితో మనం యోగా చేయటం జరుగుతుంది. పిల్లల్ని దాంతోపాటు యోగాతో పాటు వేరియస్ అదర్ సోషల్ యాక్టివిటీస్ మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి, like anti ragging, anti drugs మీద, యాంటీ నార్కోటిక్స్ మీద కూడా వాళ్ళందరికీ ఒక అవగాహన కల్పించి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీద కూడా వాళ్ళకి అందరికీ కూడా అవగాహన కల్పించి దీన్ని ఒక మంచి అకేషన్గా చేస్తున్నాము. So from now yoga, we'll ensure yoga is part of our daily routine. Thank you.
ఈరోజు మనం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని, యోగాంధ్ర ఉద్యమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు మనం తిరుపతిలో తారక రామ స్టేడియంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దరిదాపు పదివేల మంది పిల్లలతోటి, అలాగే వివిధ సమా సమాజంలో ఉన్నటువంటి వివిధ పెద్దలతోటి అందరితోటి కూడా మనం ఈరోజు యోగా నిర్వహించడం జరుగుతూ ఉంది. నిజంగా ఇది చాలా గొప్ప పరిణామం. ఇది యోగాని మనము లైఫ్లోనే ఒక భాగంగా, ఒక మన దినచర్యలో ఒక భాగంగా తీసుకెళ్లాలన్న ఒక మహాసంకల్పంతో ఈ విధంగా చేయటం వల్ల మన సమాజాన్ని ఒక మంచి ఒక పాజిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్లాలని ఒక మహాసంకల్పంతో గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు దీనికి కాల్ ఇవ్వటం, లాస్ట్ వన్ మంత్ నుంచి మనం అందరం కూడా ఈ యోగాని ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి టౌన్లో, ప్రతి కాలేజీలో, స్కూల్లో కూడా జరుపుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు లాస్ట్ డే అంతా ఈరోజు కూడా చాలా గొప్పగా రావడం జరిగింది. ఈ స్టేడియంలో ఇంతమంది పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం నిజంగా అది ఈ విధంగా సాధ్యపడటానికి కృషి చేసిన ప్రతి ఒక్క అధికారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. అలాగే ఈ మహా కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా వారందరికీ కూడా మా thanks తెలియజేస్తాం. Thank you sir.